UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ లో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి సార్? ఇప్పుడు మీ దగ్గరకు ఎలాంటి క్లయింట్స్ వచ్చారు? ఎలాంటి ఇలా ఇలా మోసపోయారని ఎలాంటి క్లయింట్స్ వచ్చారు మీ దగ్గరికి?
డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్. డబ్బులు లేకుండా ఫ్రీగా ఎంత చెప్తారు? ఫ్రీగా ఎంత చెప్తారు?
చెప్పండి సార్.
టైప్ ఆఫ్ మోసం బట్టి ఉంటుంది. మోసాలు ఇప్పుడు మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాడు ఎంతో మంది పుడతారు.
అంటే మెజారిటీ ఆఫ్ మోసాలు ఎలా జరుగుతాయి?
మోసపోయే కెపాసిటీ ఉందనుకో మోసం చేస్తారు. ఇప్పుడు బిల్డర్స్ తప్పకుండా నేను బయ్యర్స్ తప్పు అంటాను. ఎందుకంటే మీరు అవకాశం ఇస్తే కదా బిల్డర్ తప్పు చేస్తాడు. మీ పని మీరు చెక్ చేసుకొని నీట్గా అనుకుంటే మీరేంటి తక్కువ రేటు కావాలి, తక్కువ టైంలో కావాలి, ఎక్కువ అప్రిషియేషన్ కావాలంటే ఆ క్యారెట్. మీ వీక్నెస్సే మా స్ట్రెంగ్త్. మీ వీక్నెస్సే buyers weakness, buyers investor weakness is strength of the builder. ఎందుకంటే మీ ఎమోషన్ మీద కొడతాడు, మీ సెంటిమెంట్ మీద కొడతాడు. ఇప్పుడు కూడా రియల్ ఎస్టేట్ ఎమోషనల్ సెంటిమెంట్లో చేయకూడదు. ఉండాలి, ఉండకూడదు అని అంటలేదు, but same time give equal time, equal check. 2 కోట్లు పెట్టి 2 గంటలు టైం ఇవ్వడానికి ఆలోచిస్తారు జనాలు. సో మోసాలు అంటే ఎక్కువ చెప్పలేము, కానీ ఒకటి బిల్డర్ బ్యాక్గ్రౌండ్ మంచిగా లేకపోతే మీ దగ్గర డబ్బులు తీసుకుని కంప్లీట్ చేయడు. 70% 80% కంప్లీట్ చేసి వదిలేస్తాడు. అది వాడుకోవడానికి రాదు, వదిలేసుకోవడానికి రాదు. వదిలేస్తే రేట్ రాదు, వాడుకోవడానికి అవకాశం లేదు. ప్రీ లాంచ్ మోసాలు ఎక్కువ మంది మోసపోయేది ప్రీ లాంచ్లో. డిస్కౌంట్ ఇస్తాడని ఆవేశపడతారు, ఆశపడతారు. అది డేంజర్ అవుతుంది. 10,000 రూపాయలు నీకు 6,000 7,000కి ఇచ్చేస్తాడు. అయ్యో 30-40% తగ్గుతుందా మనం కొనేస్తాం. ఆ పర్మిషన్ లేవు, రేరా లేదు, హెచ్ఎండి లేదు, డిటీసీపీ లేదు, కానీ కొనిస్తారు మీరు. తర్వాత పర్మిషన్ లేవు. పర్మిషన్ బిల్డర్ ఏం చేసి ఈ డబ్బులు వాడేసి ఉంటాడు. మీ డబ్బులు ఇయ్యడు, మీ ప్రాపర్టీ ఇయ్యడు. So you will be in problem. అందుకని బయ్యర్స్ ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక minimum set of documents, minimum exercise చేయాలి. అంటే ఈ ప్రాపర్టీ అసలు కొనొచ్చా, ఏ లొకేషన్లో కడుతున్నారు, బఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, 111 జీవోలో ఉందా, అది రియల్గా రెసిడెన్షియల్ జోన్లోనే ఉందా, ఉంటే దానికి లీగల్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉందా, ఈసీ కరెక్ట్ ఉందా, లీగల్ ఒపీనియన్ ఉందా, లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. చూసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. ఇవన్నీ చూసుకుంటే ప్రీ లాంచ్లో ఏమీ లేకుండా అమ్ముతున్నారు. రేరా ప్రకారం తప్పది. You are not suppose to sell any project or any advertisement చేయకూడదు రేరా ప్రకారం.
ఇప్పుడు ప్రీ లాంచ్ లో అన్ని హెచ్ఎండిఏ కానీ రేరా కానీ ఇవన్నీ చూపించి అమ్మితే తీసుకోవచ్చు అంటారా?
అప్పుడు ప్రీ లాంచ్ ఉండదు, సాఫ్ట్ లాంచ్ అయిపోతుంది. ఏమీ లేనప్పుడు ఇప్పుడు ప్రీ మెచ్యూర్డ్ బేబీ అంటారు. అంటే అర్థం ఏంటి, 9 నెలలు కాకుండా 7 నెలలు 8 నెలలు బయటకు వచ్చారు, what ever reason, అది ప్రీ మెచ్యూర్. సో ప్రీ మెచ్యూర్ అంటే ఏమీ లేనప్పుడు అమ్మితే ప్రీ మెచ్యూర్. అవన్నీ ఉన్నాయనుకో ప్రీ మెచ్యూర్ కింద రాదు, అది ప్రీ అంటే ప్రీ లాంచ్ కింద రాదు.
అప్పుడు కొనుక్కోవచ్చు అంటారా?
అప్పుడు కొనుక్కోవచ్చు. మీ పర్మిషన్ రేరా పర్మిషన్ వచ్చి డిటీసీపీ వచ్చి ఏ జోన్లో లేదు ప్రైవేట్ అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు.
ఆ కొన్న తర్వాత I mean అది కూడా అది ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత కూడా 5 years తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ ఇస్తానంటే అప్పుడు కూడా కొనొచ్చు అంటారా?
కొనవచ్చు. అంటే బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి, స్టేటస్, పేమెంట్ స్టేజ్ ప్రోగ్రెస్ అయితేనే ఇస్తారు.
ప్రీ లాంచ్ అయితే ఒకేసారి కట్టాలి, ఇక్కడ ఒకేసారి కట్టక్కర్లే. You can go as per the time. అంటే మూడో ఫ్లోర్కి ఎంత, ఆరో ఫ్లోర్కి ఎంత, తొమ్మిదో ఫ్లోర్ అట్లా చెప్తారు. ఆ ఫ్లోర్లు పడితేనే మీరు డబ్బులు కట్టరు, బ్యాంక్ రిలీజ్ చేయలేదు లోన్స్ అయితే.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.